హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ టారో గైడ్ లక్కీ. ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు అంటే కోఇన్సిడెన్స్ కాదు. ఈ వారం విశ్వం మీకు చెప్పాలనుకున్న సందేశం ఉంది. మీ రాశి ఆధారంగా మిస్టిక్ మెసేజ్, అదృష్ట రంగు, తప్పకూడని విషయాలు తెలుసుకుందాం. ఈ వారం అంటే 20th july నుంచి 26th july 2025 మీరు ఊహించిన విషయాలు బయటపడతాయి. సో వన్ బై వన్ క్విక్గా మనం రాశిలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ రాశి వచ్చి ఏరీస్. ఏరీస్కి నేను తీస్తే వచ్చిన కార్డ్ డెత్ కార్డ్. సో అనుకోని మార్పులు వస్తాయి. పాతది ముగిసి కొత్తది మొదలవుతుంది. భయపడకండి. మీకు లక్కీ కలర్ వచ్చి వైట్. సోమవారం అంటే మండే రోజు దాన్ని ధరించండి. సెకండ్ వచ్చేసి వృషభ రాశి అంటే టారస్, పేజ్ ఆఫ్ స్వర్డ్స్. ఏదైనా కొత్త విషయాన్ని నేర్చుకునే అవకాశం. జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్ళండి. మీ లక్కీ కలర్ వచ్చి గ్రీన్ కలర్. గురువారం ధరించండి. మిథునం, జెమినైన్, పేజ్ ఆఫ్ వాండ్స్. ఒక క్రియేటివ్ ఆలోచన మీ జీవితాన్ని మార్చే అవకాశం తెస్తుంది. దాన్ని వదులుకోకండి ఈ వీక్లో. మీ లక్కీ కలర్ ఆరెంజ్. దీన్ని ఫ్రైడే రోజు వేసుకోండి. కర్కాటక రాశి, క్యాన్సర్, హై ప్రీస్టెస్. గాఢమైన అంతర్మథనంలోకి వెళ్ళే సమయం ఇది. మీ అంతర్గత శుద్ధిని వినండి. ఆ శబ్దంలో ఏమి వినిపిస్తుందో దాన్ని తగ్గట్టుగా మీరు బిహేవ్ చేయండి. అండ్ మీ లక్కీ కలర్ వచ్చేసి బ్లూ కలర్. మంగళవారం దాన్ని ధరించండి, అంటే ట్యూస్డే. సింహరాశి, లియో, the hierophant. పురాతన పరంపరల లేదా గురువు ద్వారా ఒక అనుభవజ్ఞతమైన వస్తుంది. అంటే ఒక మెసేజ్ మీ గురువు నుంచి వస్తుంది మీకు. దాన్ని గౌరవించండి, రైట్? వాళ్ళు ఏం చెప్పినా అది మీ గురించి అని చెప్పి మీరు దాన్ని ఆ మెసేజ్ని తీసుకోండి. మీ గురువు లేకుంటే మీ ప్రీస్ట్ ఎవరైనా కానీ. సో మీ లక్కీ కలర్ వచ్చి గోల్డ్. ఆదివారం దాన్ని ధరించండి. అండ్ కన్యరాశి, వర్గో, టూ ఆఫ్ కప్స్. ఒక కొత్త బంధం లేదా స్నేహం మీ జీవితంలో వెలుగు తీసుకురావచ్చు. దానికి లక్కీ కలర్ వచ్చి రోజ్ కలర్. దీన్ని వెనస్డే రోజు ధరించండి, బుధవారం. ఓకే, నెక్స్ట్ రాశి వచ్చి తులారాశి, లిబ్రా, నైట్ ఆఫ్ స్వర్డ్స్. ఆలోచించకుండా తీసుకున్న నిర్ణయం జీవితంలో మలుపు తిప్పుతుంది. జాగ్రత్తగా ఉండండి. సో ఏదైనా డెసిషన్ తీసుకున్నప్పుడు బాగా ఆలోచించి మీరు ఒక డెసిషన్కి రావడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ విషయంలో. ఓకే, ఏదైనా కన్ఫ్యూజన్స్ అలా ఉంటే you can always reach out me for your personal readings. Okay, which direction మీరు వెళ్ళాలి అనుకుంటే. ఓకే, మీ లక్కీ కలర్ వచ్చేసి అగైన్ బ్లూ కలర్. దీన్ని మీరు ఫ్రైడే రోజు అంటే శుక్రవారం ధరించండి. నెక్స్ట్ రాశి వచ్చి మనకి వృశ్చిక రాశి, స్కార్పియో, the justice. ధర్మం మీ వైపు ఉంది. సో మీరు చేసిన మంచి పనులకు ప్రతిఫలం వస్తుంది. ఈ వారం మీరు వేసుకోవాల్సిన లక్కీ కలర్ వచ్చి వైట్. దీన్ని థర్స్డే రోజు అంటే గురువారం ధరించండి.
నెక్స్ట్ వచ్చి ధనుసు రాశి, సాజిటేరియస్, కింగ్ ఆఫ్ స్వర్డ్స్. ఒక పెద్ద నిర్ణయం తీసుకునే సమయం ఇది. తెలివిగా ఉండండి. మీ లక్కీ కలర్ వచ్చి ఆకాశం నీలరంగు, అంటే స్కై బ్లూ కలర్. దీన్ని మండే రోజు ధరించండి. మకరం, క్యాప్రికాన్, the lovers. ప్రేమ సంబంధాల్లోకి వస్తాయి, కానీ సరైన ఎంపిక చేయండి. ఓకే, అండ్ మీ లక్కీ కలర్ వచ్చేసి రెడ్ కలర్. దాన్ని ఫ్రైడే రోజు ధరించండి. నెక్స్ట్ కుంభరాశి, అక్వేరియస్, ఫైవ్ ఆఫ్ కప్స్. గతం గురించి బాధపడకండి, ఇంకా మంచి అవకాశాలు వస్తున్నాయి. శుభ కలర్ వచ్చేసి మీకు లక్కీ కలర్ వచ్చి బ్లూ కలర్. దీన్ని సాటర్డే రోజు మీరు ధరించండి. నెక్స్ట్ రాశి వచ్చి మీనం, అంటే స్పైసెస్, the devil. ఒక అలవాటు లేదా ఒక వ్యక్తి మిమ్మల్ని నెగిటివ్గా ప్రభావితం చేస్తుంది. దాన్ని మీరు వెంటనే విడిచిపెట్టండి. మీ లక్కీ కలర్ వచ్చి పసుపు. దీన్ని గురువారం ధరించండి. ఈ సందేశం మీకోసం మీ మనసుకి తాకింది. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు క్లెయిమ్ అని కూడా కమెంట్ చేయండి. ఈ శక్తిని స్వీకరించండి. మీ వ్యక్తిగత రీడింగ్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి. బుకింగ్స్ కోసం నా బయోలో లింక్ ఉంటుంది, దాన్ని ఫాలో చేయండి. All the best for you.